హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. నేనైతే కొంచెం టెన్షన్గా ఉన్నాను, ఎందుకనేది మీకు చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి అబ్బా. ఇంకా delivery అవుతుంది అనేటప్పుడు కూడా వీడియోస్ చేస్తున్నాను, కొంచెం వీడియో ఫుల్గా చూసి సపోర్ట్ చేయండి. అట్లనే మన మన వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా అయితే ఈ వీడియో ఏంటంటే అందరూ అడుగుతున్నారు కదా, మీ అక్క మీరు స్కాన్కి వెళ్ళారా, ఏం చెప్పారు అనేసి. ఫైనల్గా ఇవాళ అయితే వెళ్ళేసి వచ్చాము. ఇంకా నేను నాకు delivery డేట్ ఎప్పుడు ఇచ్చారు, ఆ బేబీ వెయిట్ పెరిగిందా లేదా, ఫ్లూయిడ్ తక్కువ ఉందని చెప్పారు కదా, అది కూడా పెరిగిందా లేదా మీకు అన్నీ చెప్తాను. అయితే ఫస్ట్ ఏంటంటే నేను ఇంత తొందరగా అనుకోలేదు, అట్లీస్ట్ ఇంకొక సెవెన్ డేస్ అయినా టైం ఉంటుంది, వన్ వీక్ అయినా అనుకున్నాను. కానీ మరి ఇంత త్వరగా డేట్ ఇచ్చేస్తుంది అయితే ఇంత త్వరగా admit అవ్వమంటారని అయితే అనుకోలేదు. ఇంకా హాస్పిటల్ బ్యాగ్ ప్యాక్ చేసుకోలేదు, కొన్ని బేబీ ప్రోడక్ట్స్ కొనుక్కోవాలి, అదే డ్రెస్సెస్ ఇవంతా అవి కూడా ఏం తీసుకోలేదు. ఎందుకంటే మేము ఇప్పుడు కన్సల్ట్ అవుతాం కదా డాక్టర్ని, ఆమె అట్లీస్ట్ వన్ వీక్ ఇస్తుంది, ఇంకా దాన్ని బట్టి తీసుకుందాంలే అనుకున్నాము. ఇంకా ఆమెమో వన్ వీక్ కాదు కదా ఫైవ్ డేస్ కూడా ఇవ్వలేదు. ఇంకా అందుకనే మీకు నిన్న వీడియోలో కూడా చెప్పింది నేను, నాలాగా లాస్ట్ మినిట్ వరకు బ్యాగ్ ప్యాక్ చేసుకోకుండా అట్లా ఉండకండి, కొంచెం ఒక త్రీ ఫోర్ వీక్స్ ముందే బ్యాగ్ ప్యాక్ చేసేసుకోండి. నాకు చూడండి అసలు నాకు delivery డేట్ ఇచ్చిందేమో ఫెబ్ సిక్స్టీన్త్ ఒకటి, ట్వంటీ సెకండ్ ఒకటి, ఈవెన్ ఈ స్కాన్లో కూడా అదే వచ్చింది. బట్ ఇప్పుడేమో ఇంక ఈ మంత్లోనే delivery అయిపోతుంది. దాదాపు ఒక వన్ మంత్ ముందే అనుకోండి ఇక, అంతే కదా, వన్ మంత్ అటు ఇటుగా ట్వంటీ ఫైవ్ డేస్ ముందు అవుతా ఉంది. అందుకనే మీకు కూడా అట్లా ఏమన్నా ఉంటే ఒక ఫోర్ వీక్స్ ముందే అన్నీ తీసి పెట్టుకోండి. కంగారులో కొన్ని ఎక్కువ కొనేస్తాము, లేదంటే ఏవో ఒకటి మర్చిపోతాము. అట్లా కాకుండా ఏవి కావాలో అవే కొనుక్కోండి కొంచెం ముందు నుంచే. ఇంకా నేను కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేసుకున్నా అని చెప్పాను కదా నిన్న వీడియోలో, అవైతే వచ్చాయిలేండి. స్టిల్ ఇంకా కొన్ని తీసుకోవాలి. ఒకవేళ మీ కమెంట్స్కి నేను రిప్లై ఇవ్వకుంటే ఏమనుకోకండి. ఇంకా హడావిడంతా హాస్పిటల్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత అందరికీ కమెంట్స్కి రిప్లై ఇస్తానండి. అట్లనే నన్ను బ్లెస్ చేయండి, సేఫ్గా delivery అవ్వాలి, అంతా మంచి జరగాలనేసి. ఇంకా delivery డేట్ ఎప్పుడో చెప్పనే లేదు కదా నేను, ఎల్లుండే admit అయిపోమని చెప్పారు డాక్టర్ అయితే. సండే ఈవినింగే admit అవ్వమని చెప్పారు. ఇంకా నేనైతే ఫెబ్కి ఏమన్నా పాసిబిలిటీ ఉందా మేడం అంటే అస్సలు కుదరదు, ఇంకా నువ్వు ఈ వీక్లోనే admit అయిపోవాలి, సండేనే admit అయిపో అని చెప్పింది. మనకి delivery అవ్వడానికి సెర్విక్స్ ఓపెన్ అవుతుందంట, ఇంకా అది నాకు ఆల్రెడీ ఓపెన్ అయిపోయిందంట. సో ఇంకా లేట్ చేస్తే ప్రాబ్లం అవుతుంది, సండే admit అవ్వు అని చెప్పి చెప్పారు. అది బేబీ వెయిట్ అయితే బాగుందండి. బేబీ వెయిట్ తక్కువ ఉండింది కదా నాకు ఫస్ట్ గ్రోత్ స్కాన్లోనే. ఇంకా దాని తర్వాత వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అయింది, ఇప్పుడైతే టూ పాయింట్ ఫైవ్ అయింది. అబ్బా సాయిరామ్ అనుకున్నాను, హ్యాపీ. అంటే మరీ ఎక్కువ లేదు మరీ తక్కువ లేదు, కరెక్ట్గానే ఉందంట, చాలు. ఇంకా ఫ్లూయిడ్ కూడా last time ten point two two ఉండే ఉండిందా, టెన్ పాయింట్ టూ ఉండింది, ఇప్పుడేమో లెవెన్ పాయింట్ ఫోర్ ఉంది. లాస్ట్ టైం కరెక్ట్గా చెప్తాగండి, టెన్ పాయింట్ టూ ఉండింది లాస్ట్ గ్రోత్ స్కాన్లో, ఈసారి వచ్చేసి లెవెన్ పాయింట్ ఫోర్ ఉంది. ఫ్లూయిడ్ కూడా అంతా ఓకే అండి. ఇంకా ఆమె నాకే చాయిస్ ఇచ్చారు, సి సెక్షన్ కావాలా నార్మల్ కావాలా అనేసి. మేమైతే నార్మల్ డెలివరీకే ప్రిపేర్ అయి ఉన్నాము. నేను కూడా నార్మలే కావాలి అనేసి ఫస్ట్ నుంచి కూడా ఇంకా అనుకుంటున్నాను. మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీకు కూడా అదే చెప్పాను కదా, నార్మల్ అయితేనే బెటర్ అంట అనేసి. ఆమె అయితే నార్మల్ చేస్తానని చెప్పారు. మరి ఇంకా దాని తర్వాత చాలా మందికి నార్మల్ అని చెప్పి కూడా సి సెక్షన్ చేసి చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు కదా. మళ్ళీ నా కేసులో ఏమవుతుందో తెలీదు. అయితే ఆమె అయితే హండ్రెడ్ పర్సెంట్ నార్మల్కే చేస్తాను అనేసి చెప్పి చెప్తున్నారు. టూ మంత్స్ నుంచి మేము అడుగుతుంటే ఇంక ఈరోజు కూడా అదే చెప్పారు తను. ఇంకా లేబర్ పెయిన్స్ కూడా సిక్స్ అవర్స్ వస్తాయి అని చెప్పి చెప్పారు. అది కూడా మనం చెప్పలేం కదా ఎన్ని అవర్స్ ఉంటాయి అనేసి. కదండి చెప్పాను కదా బేబీ ప్రోడక్ట్స్ కూడా ఏం కొనలేదు అనేసి. హాస్పిటల్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి, బట్ ఏంటంటే ఈరోజు వెళ్ళేసి వచ్చామన్నమాట. మదర్హుడ్లో ఏంటంటే బేబీస్ది అంత ప్రోడక్ట్స్ ఇవంతా ఉంటాయి కదా, ఆ స్టోర్ ఏంటంటే మార్నింగ్ టెన్కి ఓపెన్ చేసి ఈవినింగ్ సిక్స్కి అంతా క్లోజ్ చేసేస్తారంట. ఇంకా ఒకవేళ నాకు మేము వెళ్ళేదే సెవెన్కి admit అవుతున్నాము, సెవెన్కేనా ఇచ్చింది టైమ్, సెవెన్కి వెళ్ళాలి.
ఇంకప్పుడు అయితే అయితే క్లోజ్ చేసి ఉంటారు, ఏం కొనలేం కదండి.
కదండి. ఇంకా నా స్కాన్ రిపోర్ట్ కూడా మీకు చెప్పేశాను కదా, ఫ్లూయిడ్ ఎంత ఉంది, బేబీ వెయిట్ ఎంత ఉంది అనేసి. మీకు ఒకటి ఏంటంటే నాకు ఇప్పుడు కూడా డెలివరీ డేట్స్ ఏంటంటే Feb sixteenth, twenty second, ఈ two day twenty sixth Feb last time అయితే ట్వంటీ సెకండ్ ఇచ్చారు. ఈసారి స్కాన్లో ఏంటంటే ఫెబ్ సిక్స్టీన్త్ ఒకటి, ఇంకొకటి ట్వంటీ సిక్స్త్ ఇచ్చారు. ఇంకా అందుకనే చెప్తున్నాను, మీలో కూడా ఎవరైనా ఇట్లా ఉన్నా కూడా ఫోర్ వీక్స్ ముందు నుంచే ఏమేం కావాలో అన్నీ తీసుకోండి. మనం ఏంటంటే లాస్ట్లో తీసుకుంటే అనవసరమైనవి కొనచ్చు, అవసరమైనవి కూడా మర్చిపోవచ్చు. అందుకనేసి ముందే అన్నీ తీసి పెట్టుకున్నాం అనుకోండి, మనకు కూడా కొంచెం ప్యాకింగ్ అప్పుడు అట్లా టెన్షన్ లేకుండా కంగారు లేకుండా ఉంటుంది. అండ్ నేను కొన్ని ప్రోడక్ట్స్ పెట్టుకున్నాను, ఆర్డర్ చేసుకున్నాను అన్నాను కదా, అవైతే వచ్చాయి కానీ ఇంకా కొనుక్కోవాల్సినవి ఉన్నాయి. ఇంకా రేపు ఆ పని చూసుకోవాలి కొంచెం. ఇంటికి దగ్గరలో ఒక స్టోర్ ఉంది బేబీది, మదర్ కేర్, ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా కావాల్సినవన్నీ తీసుకోవాలి. అందుకనే మీరు కొంచెం ముందే తీసి పెట్టుకోండి అన్ని, కంగారు లేకుండా బ్యాగ్లో అంతా సర్దేసుకున్నాం అనుకోండి హాస్పిటల్కి హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇంకా నాకైతే admit అవ్వమన్నారు కానీ కొంతమందికి ఇంట్లోనే లేబర్ పెయిన్స్ స్టార్ట్ అవ్వడము, ఉమ్ము నీరు లీక్ అవ్వడం అట్లా అవుతుంది కాబట్టి ముందే ప్యాక్ చేసి అయితే పెట్టుకోండి. ఇంకా అదండి, ఇక్కడే చూపించేస్తాను మీకు.
ఇదిగోండి, ఇది లేటెస్ట్ స్కాన్, ఇదే ఇవాల్టిది, అదే ఫ్రైడేది. ఇప్పుడు కూడా చూడండి, నాకు ఎస్టిమేట్ డేట్ ఆఫ్ delivery ఒకటి సిక్స్టీన్త్, ఒకటి ట్వంటీ సిక్స్త్ ఇచ్చారు ఫెబ్లో. బట్ అయితే నాకేమో సండే ఈవినింగే admit అయిపోమని చెప్పేశారు. ఇంక ఇదిగోండి baby weight two point five ఉంది. ఇంకా ఫ్లూయిడ్ కూడా టెన్ లెవెన్ పాయింట్ ఫోర్ ఉంది, last time ten point two ఉండే. ఇంకా ఇదండి ఈ ఇప్పుడు రీసెంట్ స్కాన్ రిపోర్ట్. ఇంక ఇదేనేమో లాస్ట్ స్కాన్ ఈ pregnancy లో. ఇంకా మీకైతే అన్ని డౌట్స్ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. అడిగారు కదా ఎప్పుడు ఇచ్చారు డేట్ అనేసి, సండే ఈవినింగ్ admit అవ్వమన్నారండి, ఈ సండేనే.
అది మరి కొంచెం టెన్షన్గా ఉంది, కొంచెం కాదు చాలా టెన్షన్గా ఉంది. ఎందుకో తెలీదు, అనవసరంగా టెన్షన్ టెన్షన్ వస్తుంది. ఇంట్లో అందరూ ఏం కాదు ఏం కాదని చెప్తున్నారు కానీ నాకే కొంచెం కంగారు టెన్షన్ ఎక్కువ వస్తుందండి. ఇంకా సండే అయితే హాస్పిటల్లో admit అయిపోతాను. ఇంకా మళ్ళీ డిశ్చార్జ్ అయ్యి వచ్చిన తర్వాతే మీతో మాట్లాడతాను. కొన్ని వీడియో షెడ్యూల్లో ఉన్నాయిలేండి. ఇంక ఇది కూడా రేపు వస్తుంది, ఎందుకంటే చాలామంది అప్డేట్ అడుగుతున్నారు కాబట్టి ఇంక ఇది రేపు వస్తుందండి. మీకైతే ఇంక ఈ అప్డేట్ కూడా ఇచ్చేసాను కదా. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇక్కడి వరకు వీడియో చూసినందుకు thank you so much. And కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా delivery సేఫ్గా అవ్వాలని నన్ను బ్లెస్ చేయండి. ఇంకా మళ్ళీ బేబీతోనే వీడియో చేస్తానేమో, లేదు కొంచెం ఒక త్రీ డేస్ నార్మల్ వీడియోస్ వస్తాయి, దాని తర్వాత ఇంకా అప్డేట్ ఇస్తాను మళ్ళీ. కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది బేబీ అంటే delivery అవుతుంది, మన బేబీ వచ్చేస్తుంది అనేసి ఒక ఒకవైపు ఎగ్జైట్మెంట్, ఒకవైపు టెన్షన్, అన్నీ మిక్స్డ్ ఎమోషన్స్.
చూడాలి ఇంకా. హ్మ్. చ ఇంకా కొంతమందయితే కమెంట్ చేశారు. వాళ్ళు కూడా ముప్పై ఏడు, ముప్పై ఆరు ఇట్లా సేమ్ ఇంకా నాకు ఎంత pregnancy వీక్సో వాళ్ళకి గూడా అంతే ఉన్నాయంట. మీరు గూడా కింద కమెంట్ చేయండబ్బా! మీకేం చెప్పారు అనేసి, మీ డెలివరీ డేట్స్ ఎప్పుడు ఇచ్చారు అనేది కూడా నాకు కింద కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా దగ్గరలో ఉన్నారు కాబట్టి ఇట్లా హాస్పిటల్ బ్యాగ్ ఏమైనా ప్యాక్ చేసుకోవాలంటే ప్యాక్ చేసి పెట్టుకోండి. నాలాగా లాస్ట్ మినిట్‌లో అయితే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇంకా అది మరి. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ మరి.